మల్కపల్లి, తర్వాత వేగేశ్వరపురం, ఇప్పుడేమో తాళ్లపూడి, అన్నదేవరపురం, ఇప్పుడు తర్వాత వెళ్తాం అనుకోండి. అయితే ఈ గ్రామాల్లో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారితో పాటుగా నేను పాల్పంచుకోవటం జరిగింది. అయితే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఒక సంవత్సర కాలంగా చూసినట్లయితే ఈ రెండిటికి సమాంతరంగా రెండిటికి పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, ప్రజలకి సంక్షేమాన్ని అందించాలి, అది మాత్రమే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ పనిచేస్తున్నటువంటి తీరుని ప్రజలు గమనిస్తున్నారు. అంతకుముందు ఐదు సంవత్సరాల కాలం ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. ఆ అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా, తావు లేకుండా ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు మన అందరికీ తెలుసు. ఇవాళ చూసినట్లయితే కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి. ఎన్నికల్లో మేము చెప్పాం, డబుల్ ఇంజిన్ సర్కార్ కనుక వచ్చినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధిని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి అవకాశం ఉంటుందని. అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమి పదకొండు సంవత్సరాల కాలం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ఏ రకమైనటువంటి సుపరిపాలన, దృఢమైనటువంటి పాలనని దేశానికి అందించిందో ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ అదేవిధంగా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కూడా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని విధాలా కూడా తన సహకారాన్ని అందిస్తుంది. అమరావతికి వచ్చేటప్పటికి వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా పదిహేను వేల కోట్లు, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా పదకొండు వేల కోట్లు, పోలవరానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, మరి స్టీల్ ప్లాంట్కి వచ్చేటప్పటికి పదకొండు వేల నాలుగు వందల కోట్లు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యాక్ట్ కింద ఏవైతే నిధులు రాష్ట్రానికి వస్తాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుట్టుకోగలుగుతున్నాం. ఇవాళ చూసినట్లయితే అనేక కార్యక్రమాలు, రోడ్ల శంకుస్థాపన కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్ఆర్ ఎన్ఆర్ఈజిఎస్ కింద చేస్తున్నటువంటి పనులు. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద కూడా ఇవాళ మరి వాటర్ ట్యాంకుల నిర్మాణం, ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే ఇవాళ చూసినట్లయితే కూటమి నాయకులు ధైర్యంగా ప్రజల వద్దకు వెళ్ళి ఆ తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజలందరినీ కూడా కలిసి అన్ని విషయాలు కూడా వివరించి చెప్పేటువంటి ధైర్యం ఇవాళ ఎన్డీఏ నాయకులు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం. కనుక ప్రజలు ఈ విషయాలన్నీ కూడా గమనిస్తున్నారు అని చెప్పి భావిస్తూ వారు రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తారని చెప్పి విశ్వసిస్తున్నారు.
మేడం, కూటమి నాయకత్వంలో కొంత సమన్వయ లోపం ఉంది. కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విషయంలో కొంత ఇబ్బందికర పరిస్థితి ఉందని చెప్తున్నారు.
అటువంటిది ఏమి లేదండి. ఏమన్నా ఉంటే మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఏదైతే ఉందో వారు ఎప్పటికప్పుడు చర్చించుకుంటున్నారు. కింద ఒక కుటుంబం అన్న తర్వాత భేదాభిప్రాయాలు లేకుండా ఎలా ఉంటాయండి? మీ కుటుంబంలోనూ ఉన్నాయి, మా కుటుంబంలోనూ ఉన్నాయి. కనుక భేదాభిప్రాయాలు ఏమన్నా ఉన్నట్లయితే వాటిని చర్చల మాధ్యమంగా సమన్వయం చేసుకుంటూ మూడు పార్టీలు చక్కగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం.
సో మండల స్థాయిలో కూడా కొన్ని కార్యక్రమాల్లో బీజేపీ కార్యక్రమాల్లో మోడీ గారి ఫోటో వేయట్లేదని కొన్ని కొంతమంది కార్యక్రమాలు చెప్తున్నారు.
నేను చెప్తున్నాను కదండి, ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు డొల్లినా అది వెంటనే మేము పైన నాయకత్వంతో మాట్లాడుకుంటున్నాం, వాటిని మేము సరి చేసుకుంటూ ముందుకు
మీరేమంటారు?
మీరు చెప్తున్నటువంటిది నూటికి నూరు పాళ్ళు కూడా అబద్ధం.
వెళ్తున్నాం. మరి చిన్న చిన్న విషయాలు
చూసుకోండి, ఎక్కడైనా సరే మోదీ గారి ఫోటో లేకుండా ఎక్కడా లేదు, ఏమీ లేదు.
కొన్ని కొన్ని చూసాను నేను.
మీరు కావాలని అడుగుతున్నట్టు ఉంది ఆ ప్రశ్న, అంతే. ఎక్కడా లేదు. చూపించండి, పలానా గ్రామంలో ఉందని చూపించండి. నేను ఇప్పుడే దాన్ని మీకు నేను వెంటనే దాన్ని మీ అపాలు చెప్తాను. ఒక్క గ్రామంలో ఎక్కడ లేదు చూపించండి నాకు.
సార్ కొవ్వాడ కావాలి
అలా ఏమన్నా ఉన్నా మీరు భూతద్దంలో కాదు కదా, మేము పార్టీలో మేము సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
మరి
సార్ కొవ్వాడ కావాలి మేడం సార్ కొవ్వాడ కావాలి.
ఓకే.